Hi friends, welcome to my channel. మనము ఈరోజు ఏం చేసుకుందామంటే మిర్చి బజ్జీ చేసుకుందాము. ఇట్లా మిర్చి బజ్జీ ఈ చల్లని వాతావరణానికి చాలా బాగుంటుంది కదా. ఇలా కామ్ ఇలా ఎంతమందికి ఇష్టమో చెప్ కామెంట్ చేయండి. ముందుగా లావుగా ఉన్న మిర్చిని తీసుకోండి. అవే కొంచెం కారం ఉండయి. వాటిని మంచిగా వాష్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఘాట్లు పెట్టేసుకోవాలి. అందులో విత్తనాలు ఏమైనా ఉంటే తీసేసుకోవాలి, కారం బాగా ఉంటాయి కాబట్టి. తర్వాత కొంచెం నువ్వుల పొడి తీసుకొని అందులో కొంచెం సాల్ట్, కొంచెము ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇక దానిని ఇలా ఘాట్లు పెట్టుకున్న మిర్చిలో మంచిగా పెట్టేసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా మంచిగా మొత్తం సర్దేసుకోవాలి. ఆ తర్వాత శనగపిండిని జల్లెడ పట్టుకోవాలి. ఆ తర్వాత అందులోనే కొంచెం బియ్యపిండిని కూడా జల్లెడ పట్టుకోవాలి, కొంచెం క్రిస్పీగా రావడానికి. తర్వాత అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెమే కారం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు, బాగుండదు. తర్వాత కొంచెం ఓమ వేసుకొని తర్వాత కొంచెం సోడా కూడా వేసుకొని మంచిగా నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. బాగా మెత్తగా వేసుకోవద్దు, పిండి అంటుకోదు మిర్చికి. గట్టిగా వేసుకున్నా కానీ పిండి పిండి వస్తాయి కాబట్టి నేను చూపించిన విధంగా చేయండి. ఆ తర్వాత కడాయి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని అది మంచిగా మరిగిన తర్వాత నేను చూపించిన విధంగా మిర్చీలు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చూడండి నేను ఎలా చూపిస్తున్నానంటే మిర్చిని ఘాటు పెట్టిన దాంట్లో పట్టుకొని ఇప్పినట్టు చేసి పిండిని మొత్తం అందులో పిండిలో మొత్తము పచ్చిమిర్చిని పెట్టి తీసే వేసేయాలి. అట్లా వేస్తే లోపలి పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై అవుతుంది. చూడండి ఎలా వేస్తున్నానో ఆ విధంగా వేయండి. ఆ తర్వాత వాటిని మంచిగా అటు ఇటు టర్న్ చేసుకుంటా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసుకోవడమే. ఈ చల్లని వాతావరణానికి ఇలా పచ్చిమిర్చి బజ్జీలు మరియు చాయ్ పెట్టుకుని తాగితే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది కదా. ఈ కాంబినేషన్ ఎవరికైతే ఇష్టమో వారు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఇదే ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత వాటిని తీసుకోవడమే. అలాగే అన్నీ కూడా అలాగే వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని అన్నిటినీ సేమ్ మంచిగా రెడ్గా ఫ్రై అయిన తర్వాత తీసుకోవడమే. అంతే, సింపుల్గా బయట బండి పైన తెచ్చుకునే బజ్జీలలాగా ఉంటాయి. ఏమైనా తప్పులు చెప్తే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇలా లాంగ్గా వీడియోకి చెప్పడం అంతగా రాదు, అందుకే చెప్తున్నాను. Thank you for watching video. Please like and share, follow for more videos. ఇంతే, ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా బాగా తింటారు, చాలా మంచిగా వస్తాయి. ఇలా మొత్తం అయిన తర్వాత అందులో సన్నగా తరుముకున్న ఆనియన్స్ పెట్టేసుకొని కొంచెం చాట్ మసాలా కూడా చల్లుకొని, కొంచెం నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ కూడా వేసేసుకుంటే చాలా బాగుంటాయి చూడ్డానికి, తినడానికి కూడా చాలా బాగుంటాయి. అంతే. Thank you for watching video. Thank you.
मज़ा आया।